మెగాస్టార్ చిరంజీవి కోడలు, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన కొణిదెలకు తెలంగాణ సర్కార్ కీలక బాధ్యతలు అప్పగించింది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణకు కొత్త స్పోర్ట్స్ పాలసీని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్కు తెలంగాణ సర్కార్ పెద్దపీట వేసింది. క్రీడా రంగాలను ప్రోత్సహిస్తున్న కార్పొరేట్ సంస్థలు, ఆ రంగంలో విశేష అనుభవం ఉన్నవారితో ఓ బోర్డును ఏర్పాటు చేసింది. తెలంగాణ స్పోర్ట్స్ హబ్ కోసం బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ను నియమించింది. ఈ బోర్డుకు లక్నో సూపర్ జెయింట్స్ యజమాని, ప్రముఖ పారిశ్రామికవేత్త సంజయ్ గోయంకాను చైర్మన్గా నియమించారు. కో చైర్మన్గా ఉపాసన కొణిదెలకు అవకాశం కల్పించారు. బోర్డు సభ్యులుగా Sun T V network, Sunrisers Hyderabad యజమాని కావ్య మారన్, ప్రముఖ క్రికెటర్ కపిల్ దేవ్, పుల్లెల గోపీచంద్, భూటియా, అభినవ్ బింద్రా, రవికాంత్ రెడ్డి తదితరులను నియమించారు. ఈ మేరకు ట్వీట్ చేసిన ఉపాసన కొణిదెల సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. సంజయ్ గోయంకాను చైర్మన్గా ఉన్న బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్కు కో చైర్మన్గా ఉండటం గౌరవంగా భావిస్తున్నట్లు తెలిపారు. తెలంగాణను ప్రపంచ క్రీడాశక్తిగా తీర్చిదిద్దేందుకు సంజయ్ గోయంకాతో పాటు తెలంగాణ స్పోర్ట్స్ హబ్ కో చైర్మన్గా ఉండటం గర్వంగా భావిస్తున్నాను. నన్ను నియమించిన సీఎం రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యాలను నిర్మించడానికి, రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించడానికి ఇది ఒక శక్తివంతమైన అడుగు అని ఉపాసన గారు ట్వీట్ చేశారు. ఇక క్రీడల్లో తెలంగాణను దేశానికి రోల్ మోడల్గా నిలపాలన్న సంకల్పంతో క్రీడా విధానం తెచ్చామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఈ విధానంలో రాజకీయ జోక్యం తగ్గించాలన్న ఉద్దేశంతోనే ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామ్యంతో క్రీడా పాలసీని రూపొందించామని తెలిపారు. క్రీడా రంగాన్ని ప్రోత్సహిస్తూ అత్యుత్తమ ఫలితాలను అందిస్తున్న కార్పొరేట్ సంస్థలు, ఆ రంగంలో విశేష అనుభవం ఉన్నవారిని ఆహ్వానించే ఒక బోర్డును ఏర్పాటు చేసినట్టు తెలిపారు. రానున్న రోజుల్లో మంచి క్రీడాకారులను తయారు చేయాలన్న లక్ష్యంతో ఈ పాలసీ తెచ్చామన్నారు. రానున్న రోజుల్లో ఈ దేశాన్ని ముందుకు నడిపించడానికి ఒలింపిక్స్లో స్వర్ణం సాధించడమే లక్ష్యంగా అందరూ పనిచేయాలని రేవంత్ రెడ్డి సూచించారు. ఇకపోతే తాజాగా మెగాస్టార్ చిరంజీవి స్పెషల్ ట్వీట్ తెలిపారు ఉపాసన గారికి. నా కోడలు ఉపాసన ఇప్పుడు స్పోర్ట్స్ హబ్ కో చైర్మన్ అయ్యింది. చాలా సంతోషంగా ఉంది. ఇది మాకు గర్వకారణమే కాదు, ఎంతో ఆనందం కూడా. ఉపాసన, నీకున్న కమిట్మెంట్, ప్యాషన్తో ఈ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తావని ఆశిస్తున్నాను. స్పోర్ట్స్లో మన స్థాయిని మరింత పెంచాలంటూ రాసుకొచ్చారు చిరంజీవి. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వానికి ఆయన స్పెషల్ thanks తెలిపారు. ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.